Hi all, welcome back to our channel the couple chapter. ఈరోజు వీడియో ఏంటంటే పెనాంగ్లో ఒక ఫేమస్ టెంపుల్ ఉంది. దాని నేమ్ ఏంటంటే waterfall temple. Waterfall temple అంటే మొత్తం వాటర్ ఫాల్స్ ఉంటాయి అనుకుంటున్నారా? నాకు కూడా తెలీదు. మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో మొత్తం చూసేయాలి. ఇక్కడ క్లైమేట్ చూసారా ఎంత బాగుందో, అలానే ట్రాఫిక్ కూడా చాలా ఉంది. మీకు ఇది గుర్తుందా, కెక్లోస్కే టెంపుల్ అని? ఈ టెంపుల్ కూడా మొత్తం వీడియో తీసి పెట్టాను, చూడకపోతే వెళ్ళి మన ఛానల్లో ఉంది, చూసేయండి. వెళ్ళే దారిలో ఇక్కడ అంతా మ్యాన్షన్స్ ఉన్నాయి, కానీ మాకైతే ఒకటి చాలా బాగా నచ్చింది, అది చూపిస్తాను చూడండి. ఇదే అనమాట, ఇప్పుడు వస్తుంది కదా, ఇది అన్నిటికన్నా చాలా బాగుంది. అండ్ లోపల ఉన్న కార్ కలెక్షన్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఆ టెంపుల్కి ముందే ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. అలానే ఇక్కడ ఫ్లవర్ షాప్స్, ఇంకా కొబ్బరికాయలు అన్నీ దొరుకుతున్నాయి. ఈ టెంపుల్స్కి అండ్ ఆ టెంపుల్కి కూడా అన్నిటికీ కలిపి ఒక దగ్గరే పార్కింగ్ ఇచ్చారు. ఇంక ఇక్కడ కార్ పార్క్ చేసేసాము. కనిపిస్తుంది కదా మీకు పైన, అదే అనమాట టెంపుల్. అండ్ వెదర్ కూడా చాలా బాగుంది మేము వెళ్ళిన రోజు. లక్కీలీ వర్షం పడలేదు. ఇదే మెయిన్ ఎంట్రన్స్. కానీ మేము వెళ్ళినప్పుడు మొత్తం టెంపుల్ అంతా రెనోవేట్ చేస్తున్నారు. అంటే పైన ఏం జరగట్లేదు, బట్ కింద ఉన్న అన్ని టెంపుల్స్కి రెనోవేషన్ జరుగుతుంది. సో యా, ఇంతకీ ఇక్కడ ఏ దేవుడు ఉంటారో చెప్పలేదు కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. అండ్ ఇక్కడ ఈ టెంపుల్కి వెళ్ళాలంటే మనం five hundred and thirteen steps ఎక్కాలన్నమాట. అక్కడ రోడ్ ఎందుకుందంటే వాళ్ళు ఒక కార్ ప్రొవైడ్ చేస్తారు, అందులో కూడా పైకి వెళ్ళొచ్చు. మేమైతే స్టెప్స్ తీసుకున్నాము. ఇందాక చూపించినవి పైకి వెళ్ళడానికి, ఇటువైపు ఉన్న స్టెప్స్ ఏమో కిందకి రావడానికి అనమాట. ఇక్కడ స్టెప్స్ దగ్గర స్టార్టింగ్లో మొత్తం ఇలా అరేంజ్ చేశారనమాట. అక్కడ శివుడిది ఒకటి స్టాట్యూ కూడా ఉంది, చాలా బాగుంది అది. మొత్తం రెనోవేషన్లో ఉంది కాబట్టి ఎక్కడ పడితే అక్కడ అన్నీ పెట్టేశారు, లేదంటే చాలా బాగుంటుందట.
ఇప్పుడైతే ఇంకా మెయిన్ టెంపుల్కి వెళ్ళిపోదాం పదండి. ఇవి మొత్తం five hundred and thirteen steps అన్నాను కదా, ఎక్కడానికి మాకు అరౌండ్ ఒక twenty minutes to twenty five minutes అయితే పట్టింది. ఇది ఆ మెట్లు కొంచెం ఎక్కాక పైనుంచి వ్యూ అనమాట. ఆబ్వియస్లీ కొండ కాబట్టి అలా మొత్తం చెట్లు అవి ఉన్నాయి. మేము కరెక్ట్గా స్టార్ట్ అయ్యాము, అంటే మధ్యలోకి వచ్చేసరికి సిక్స్ అయింది. ఇంకా హారతిస్తున్నారు పైన. నేను వెయిట్ చేస్తున్నా వాటర్ ఫాల్స్ ఏవి వాటర్ ఫాల్స్ ఏవి అన్నారు. అదే వాటర్ ఫాల్ టెంపుల్ కదా అంటే అసలు ఇక్కడ చాలా చిన్నది ఉంది వాటర్ ఫాల్. నేను చాలా పెద్దది ఎక్స్పెక్ట్ చేశాను, మీరు కూడానా? ఇక్కడైతే చాలా కోతులు ఉన్నాయి, చిన్న చిన్నవి అసలు ఎగురుతూనే ఉన్నాయి అటు ఇటు. అండ్ ఇక్కడ నుంచి కూడా ఇది ఒకటి చాలా బాగుంది. మేము వచ్చేటప్పుడు చూద్దాం అనుకున్నాం కానీ దిగేసరికి మేము నైట్ అయిపోయింది, ఇంకా అదంతా చూడలేకపోయాము. అండ్ ఇది ఒక టెంపులే కాదు, పైన ఒక ఫంక్షన్ హాల్ కూడా ఉంది. అసలు ఇంత మెట్లెక్కి ఎవరు ఫంక్షన్ చేసుకుంటారా అనుకున్నాము. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఇక్కడ ఒక గోపురం వచ్చింది. అండ్ ఇలా రెస్ట్, ఇక్కడ జస్ట్ అలా రెస్ట్ తీసుకోవడానికి కూడా చిన్నగా ఏవో పెట్టారు. మేము వెళ్ళే టైంకి మాతో పాటు అసలు ఎవ్వరూ రాలేదు, అంటే ఆ టైంకి ఎవ్వరు రాలేదు. మేము దిగేటప్పుడు మాత్రం ఎంతమంది వచ్చారో తెలుసా అండి. ఇంక పైకి వచ్చేసాము. రాగానే ఇక్కడ ఒక చిన్న డాగ్ ఉందన్నమాట. అది మా దగ్గరికి వచ్చి కొంచెంసేపు ఆడింది అలా. ఇంకా టెంపుల్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. అసలు లోపలైతే చాలా బాగుంది. ఫస్ట్ ఇక్కడ వినాయకుడు ఉన్నారు. చాలా ప్రశాంతంగా ఉంది. అంటే సిటీకి చాలా దూరంలో ఉంది కదా, సో ఏ నాయిస్ లేదు, చాలా ప్రశాంతంగా అనిపించింది. నేచర్కి చాలా దగ్గరగా ఉంది. అండ్ మేము వెళ్ళిన రోజు స్టూడెంట్స్కి అండ్ ఓన్లీ అమ్మాయిలు ఉన్నారు. ఏదో సమ్ పూజ జరుగుతోంది. అక్కడ అతను కనిపిస్తున్నారు కదా, అక్కడ నుంచుని ఏదో స్పీచ్ ఇస్తున్నారు. మొత్తం తమిళ్లోనే ఉంది, మాకైతే ఏం అర్థం కాలేదు. ఇంకా కొంచెంసేపు కూర్చున్నాము, కూర్చుని దర్శనం చేసేసుకుని కిందకు వచ్చేసాము. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఒకవేళ మీరు పెనాంగ్ వస్తే ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళండి, ఒక మంచి పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది. చాలా బాగా అలంకరించారు కదా.
అసలు మేము లోపల ఉన్నాము, అలా బయటికి రాగానే స్కై అంతా మొత్తం బ్లూ కలర్లో అసలు సిటీ భలే కనిపించింది. పక్కనే ఒక అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంది. జస్ట్ ఒక స్టెప్స్ ఉన్నాయి అంతే, కొన్ని స్టెప్స్ కిందకి రాగానే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. సరే అక్కడికి కూడా వెళ్దామని చెప్పి వెళ్ళామన్నమాట. కానీ ఆ లోపలికి ఫోన్స్ అలో లేవంట. సో నేను లోపలేం షూట్ చేయలేదు, జస్ట్ బయట చూపించాను అంతే. ఇక్కడ నుంచి మాత్రం అసలు సిటీ వ్యూ చాలా బాగా కనిపించింది, ఆ లైట్స్ అంతా. ఇక్కడ జస్ట్ ఫౌ ఫౌంటైన్ లాగా ఇలా ఏదో పెట్టారు. ఇక్కడ కూడా ఒక డాగ్ ఉంది. అవి ఎంత అసలు ఎంత ప్రశాంతంగా పడుకుంటున్నాయో భలే అనిపించింది. ఇంకా అక్కడ కూడా దండం పెట్టేసుకుని మేము కిందకైతే స్టార్ట్ అయిపోయాము. చూసారా, మేము స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ లైట్ పోయింది. మేము కొంత దూరం వెళ్ళేసరికి లైట్స్ లేవు అక్కడ. మాకు చాలా భయం వేసింది. కోతులు అయితే పైన చెట్ల మీద ఎంత అల్లరి చేస్తున్నాయో. మేమైతే అదిగో ఒక స్టిక్ పట్టుకుని వెళ్ళాము, అవి ఏమైనా మీదకి వచ్చేస్తాయేమో అని చెప్పి. మేము ఇంకైతే దర్శనం తీసుకుని అలానే ప్రసాదం కూడా ఇచ్చారు, తీసుకుని సక్సెస్ఫుల్గా స్టెప్స్ అన్ని దిగేసి కిందకు వచ్చేసాము. అదండి వీడియో, నచ్చితే ఖచ్చితంగా ఫాలో చేయండి. Thank you for watching. See in the next video. Bye.